నేను మెయిన్ చీజ్ ఏం చెప్పదలుచుకున్నా అంటే గల్ఫ్ గురించి బ్యాడ్ చెప్పదలుచుకోలే. సో అందరి జీవితాలు ఒకే రకంగా ఉండవు. వచ్చిన తర్వాత కొందరికి మంచిగా ఉంటుంది, కొందరికి కొంచెం వేరే తీరుగా ఉంటుంది, కొంచెం ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది ఎదుర్కొంటారు. Almost almost seventy ninety percentage అందరు ప్రాబ్లం ఎదుర్కోవాల్సే వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఎవరికో ఒకరికి నసీబ్ మీద ఉన్నట్టు అంతా వాళ్ళు అనుకున్నట్టుగానే జరుగుతుంది అనమాట. గల్ఫ్ని బ్యాడ్గా మాట్లాడలే. గల్ఫ్ ఏంటంటే మనకు life ఇస్తుంది, అన్ని రకాలుగా మన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది, life మంచిగా ఒక దారి చూపెడుతుంది, సో success అనేది చూపెడుతుంది. కాకపోతే ఏంటంటే అందరికి ఒక రకంగా ఉండదు gulf life. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నాకు ఒక్కొక్క రకంగా ఉన్నది, ఇంకొకరికి ఒక్కొక్క. దోస్తులు అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా, సూపర్ ఉన్నా, మీరు ఇచ్చిన సపోర్ట్ తోటి అయితే. సో ఫ్రెండ్స్, మనము ఈరోజు మనం మాట్లాడుకుందాం. మీకైతే తమ్మునేలు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో కువైట్కు మనము ఇండియాలో ఉన్నప్పుడు మనం అనుకున్నంత ఈజీ కాదు. కువైట్కి వచ్చిన తర్వాత ఆ life ఎట్లుంటుందో ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు మనం మాట్లాడుకుందాం ఆ టాపిక్ గురించి. దోస్తులు మనమైతే టాపిక్లోకి వెళ్దాం, మాట్లాడుకుందాం మనం ఇక. అయితే మ్యాటర్ ఏంటంటే, సో ఫస్ట్ మనం ఇండియాలో ఉన్నప్పుడు మనం ఇట్లా మాట్లాడుకుంటాం, ఏమనుకుంటాం, చలో కువైట్ పోదాం, దుబాయ్ పోదాం, మస్కట్ పోదాం, సౌదీ పోదాం, అన్ని కంట్రీలకు పోదాం, యూరోప్ పోదాం, పోలాండ్ పోదాం, అన్ని కంట్రీల గురించి మాట్లాడుకుంటాం. చలో పోయిన తర్వాత మనం ఎంజాయ్ చేయాలి, తాగాలి, తినాలి, తిరగాలి, సో మొత్తం ఎంజాయ్ చేయాలి, జిందగీ మొత్తం ఎంజాయ్ చేయాలి life అంతా అని చెప్పేసి మనం మస్తు అనుకుంటాం ఇండియాలో ఉన్నప్పుడు. సో ఎప్పుడైతే మనము ఇంట్లో నుంచి బయటికి వెళ్తామో, బయటికి వెళ్ళిన తర్వాత సీదా ఎయిర్పోర్ట్కి పోతామో, ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ ఎక్కిన తర్వాత, ఫ్లైట్ ఎక్కేటప్పుడు కూడా ఎక్సైటే ఉంటుంది. ఇంట్లో నుంచి వెళ్ళి ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ ఎక్కినాక కూడా ఎక్సైటే ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆ కంట్రీ నుంచి, మన ఇండియా నుంచి వేరే కంట్రీకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను కువైట్కి వచ్చిన కువైట్కి వచ్చిన నేను కువైట్లో దియంగానే, సో అప్పటి నుంచి మనకు మొదలవుతుంది అన్నట్టు అసలైన ఏమంటారు, అసలైన ముచ్చట అసలైన ముచ్చట అప్పుడు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. సో అప్పుడు ఏమవుతుంది, దిగిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది, చలో ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరికి ఫోన్ చేస్తే ఎవరు వస్తారు, మన కాడ బ్యాలెన్స్ ఉండవు, ఏమైనా నెట్వర్క్ చేంజ్ అయిపోతుంది, ఎవరికి ఫోన్ చేయాలి, మనల్ని వచ్చి ఓళ్ళు పికప్ చేసుకుంటారు, దానికి ఒక క్లారిటీ ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే ఇక అదొక టెన్షన్ అన్నట్టు. ఇక అప్పటి నుంచి మనకు షురు స్టార్ట్ అయ్యింది దిగిన కాంచి. దిగిన తర్వాత సీదా రూమ్కు తోలుకపోతారు. చలో రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత కొత్త జనాలు, కొత్త రూము, కొత్త వాతావరణం, కొత్త కంట్రీ, సో ఇదంతా మనకు కొత్త కొత్తగా అనిపిస్తుంది. దాని తర్వాత ఏమవుతుంది, మెడికల్, నెక్స్ట్ డే మెడికల్ తీసుకుపోతారు. మెడికల్ తీసుకుపోయిన తర్వాత ఏమనిపిస్తుంది, అబ్బో మన ఇండియాలో ఉన్నప్పుడే నాది ఫెయిల్ అయింది, ఇండియాలో ఉన్నప్పుడే నాది ఫెయిల్ అయింది ఆ ఫార్మింగ్ చేసినప్పుడు, తర్వాత మళ్ళీ ఓకే అయింది, తర్వాత మళ్ళీ ఇక్కడ తోలుకపోతారు. తోలుకపోయిన తర్వాత భయం పడుతుంది, ఆ మెడికల్ ఫెయిల్ అవుతామా పాస్ అవుతామా, ఇదొక ఇదొక టెన్షన్ అన్నట్టు. సో మెడికల్ అయిపోతుంది. మెడికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, నెక్స్ట్ డే మనల్ని మనం ఏ పని తీసి మన మనం వచ్చిన కంపెనీ కాడికి తీసుకుపోతారు. మనల్ని మనం ఏం పని మీద వచ్చినాం అని చెప్పి ఆ పని కాడికి తీసుకుపోతారు. మనకేమనిపిస్తుంది, ఆ పనే చేపిస్తారా, వేరే పని చేపిస్తారా, లేకపోతే ఇంకేదన్నా చేపిస్తారా, ఎడారికి తీసుకుపోతారా, గొర్రెల కాడికి తీసుకుపోతారా. కంపెనీకి ఎంటర్ అయిన తర్వాత ఏమనిపిస్తుంది మనకు, కంపెనీకి ఎంటర్ అయిన తర్వాత మనకు చెప్పిన పని అదే ఉంటుందా, లేకపోతే వేరే పని చేపిస్తారా, ఇంకేదన్నా చేపిస్తారా అని అదొక భయం ఉంటుంది. భయం ఉన్న తర్వాత డ్యూటీలో జాయిన్ అవుతాం. డ్యూటీలో కూడా అందరు కొత్త మనుషులు, మనకు అరబిక్ రాదు, లాంగ్వేజ్ ప్రాబ్లమా, మనకు తెలుగు, మన తెలుగు వాళ్ళు ఆల్మోస్ట్ ఉంటారు కొంతమంది, కానీ రేర్ ఉంటారు, తక్కువ ఉంటారు. కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. సో ఈ రకంగా మనకు ప్రతిరోజు ఏదో ఒక టెన్షన్ అనమాట. అదైపోయిందా, అదైపోయిన తర్వాత మనం కొత్త కొత్త కాబట్టి రూమ్కి వచ్చిన తర్వాత మనకు డిన్నర్ కానీ, లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ వీటి గురించి కూడా ప్రాబ్లమ్స్ మనకు. వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఒక వారం, టెన్ డేస్, వన్ మంత్ వరకు దాకా కూడా ఈ ఫుడ్ విషయంలో కూడా మనకు కొంచెం ఈ ప్రాబ్లం కంపల్సరీ ఇవి ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే వన్ మంత్ కంప్లీట్ అవుతుందో సో అప్పటిదాకా ఈ ఫుడ్ విషయంలో కూడా ఏం తెలుసా, డ్యూటీ టైమింగ్స్ కూడా షిఫ్ట్లు ఉంటాయి. ఒక్కొక్కసారి మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటుంది, నైట్ షిఫ్ట్ ఉంటుంది. కంపెనీ కంపెనీ పరంగా ఉంటుందని ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక జీతాల విషయాలకు వస్తే కొన్ని కొన్ని కంపెనీలు జీతాలు సగం ఇస్తాయి, కొన్ని కొన్ని కంపెనీలు ఓవర్ టైం ఆపుతాయి, కొన్ని కొన్ని జీతాలు ఆపుతాయి, రెండు నెలలకు ఒకసారి ఇస్తారు. అన్ని కంపెనీలు అట్లా ఉండవు, కొన్ని కంపెనీలు ఆ రకంగా ఉంటాయి అన్నమాట. సో దాని తర్వాత ఏంది మనకు, అంటే నేను మెయిన్ చీజ్ ఏం చెప్పదలుచుకున్నా అంటే గల్ఫ్ గురించి బ్యాడ్ చెప్పదలుచుకోలే. సో అందరి జీవితాలు ఒకే రకంగా ఉండవు. వచ్చిన తర్వాత కొందరికి మంచిగా ఉంటుంది, కొందరికి కొంచెం వేరే తీరుగా ఉంటుంది, కొంచెం ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది ఎదుర్కొంటారు, almost almost seventy ninety percentage అందరు ప్రాబ్లం ఎదుర్కోవాల్సే వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఎవరికో ఒకరికి నసీబ్ మీద ఉన్నట్టు అంతా వాళ్ళు అనుకున్నట్టుగానే జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే మనకు అయిపోతుంది, కొన్ని రోజులు ఎక్స్పీరియన్స్ వస్తుంది, వన్ మంత్ టూ మంత్స్ అట్లా అవుతుంది అనమాట. అట్లా అయిన తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ రోజు మనం వస్తుంటాం పోతుంటాం, డ్యూటీ చేసుకుంటాం, లంచ్ చేస్తుంటాం, డిన్నర్ చేస్తుంటాం, డ్యూటీ టైమింగ్స్ నడుస్తుంటాయి. నడుస్తున్న తర్వాత ఎప్పుడైతే ఈ మనకు రూమ్లో కొంతమంది ఫ్రెండ్స్ అవుతారో, ఫ్రెండ్స్ అయిన తర్వాత మనం అందరం కలిసి కలిసి తింటాం కానీ వంట చేసుకోవటం కానీ, కొంతమంది కలిసి వండుకుంటారు, కొంతమంది వండుకోరు. సో కొంతమంది సింగిల్గా వండుకుంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి నేను నిజంగా చెప్తున్నా, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది వచ్చి, నేను చాలాసార్లు ఒక్కరోజు వండుకుని రెండు రెండు రోజులు తిన్న రోజులు ఉన్నాయి, రెండు రోజులు తిన్న రోజులు ఉన్నాయి, మూడు రోజులు తిన్న రోజులు ఉన్నాయి తెలుసా. మళ్ళీ మనము మనము మేల్ క్యాండిడేట్స్ కాబట్టి ఆడవాళ్ళు వండుకున్నట్టు మనం వండుకోలేము. మన ఇంట్లో అమ్మ వండినట్టు, మన వైఫ్ వండినట్టు, ఇంటికాడ ఉన్నప్పుడు అయితే వైఫ్ వండిన వంట తింటాం, మదర్ వండిన వంట తింటాం, అన్ని రకాలుగా కూరగాయలు తింటాం. ఈడ కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. సో మొత్తానికైతే ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం. ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొని అక్కడ ఇంటికాడ టెన్షను, ఇక్కడ కంపెనీ దగ్గర పని టెన్షను, రూమ్లో ప్రెషరు, ఆ ప్రెషర్ ఈ ప్రెషర్, అంత ప్రెషర్ మనల్ని బాగా డిస్టర్బ్ చేస్తుంటుంది. సో ఎంతోమంది గల్ఫ్కి వచ్చిన తర్వాత కొంతమంది ఇబ్బంది పడతారు, కొంతమంది వెళ్ళిపోతారు ఇంటికి, కొంతమంది ఓపిక బట్టి ఉండగలిగి పని చేసుకుంటారు. సో ఈ రకంగా ఉంటుంది అనమాట. చాలాసార్లు రెండు రెండు రోజులు మూడు రోజులు ఉన్న రోజులు, ఆ వండుకున్న రోజులు, తిన్న రోజులు ఉన్నాయన్నమాట. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట గల్ఫ్కి వచ్చిన తర్వాత. సో మనం ఇండియాలో ఉన్నప్పుడు ఎన్నో కలలు కంటాం, గల్ఫ్కి వచ్చిన తర్వాత ఇట్లా ఎంజాయ్ చేయాలి, అట్లా ఎంజాయ్ చేయాలి, సో ఎన్నో రకాలుగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనం ఎన్నో కలలు కంటాం. కానీ నిజానికి మనం అనుకున్నవన్నీ కలలు ఇక్కడికి వచ్చిన తర్వాత సెట్ కావు. కానీ ఆల్మోస్ట్ life ఇస్తుంది గల్ఫ్, డబ్బులు ఇస్తుంది, నీకు అన్ని ఇస్తుంది. అది నువ్వు నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా నువ్వు నిలబెట్టుకోవాలి, సాధించుకోవాలి. ఎప్పుడైతే మన నిత్య జీవితంలో మనకు life ఒక అవకాశం ఇచ్చిందో, అది ఇచ్చినప్పుడు మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని, మనం దాన్ని పేషెన్స్ ఉంచుకొని, మనం సాధించుకొని, మనం hardwork చేస్తే success అవడానికి ఖచ్చితంగా కారణం ఉంటుంది. సో success అవడానికి ఖచ్చితంగా మన success అనేది వస్తుంది. సో ఈడ కూడా చెప్తున్నా నేను, యూట్యూబ్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే, కొత్త వాళ్ళు ఎవరైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి success కావాలనుకుంటారో, యూట్యూబ్లో కూడా ఏంటంటే సో ప్రతి దానికి ఒక అవకాశం ఉంటుంది, ఒక స్టెప్ ఉంటుంది, ఒక మెట్టు ఉంటుంది. సో దాన్ని మనం గెలవాలనుకుంటే ఇప్పుడు యూట్యూబ్ పరంగా చూసుకుంటే ఒక వీడియో ఉంటుంది, ఒక్క వీడియో చాలు నువ్వు రాత్రికి రాత్రే స్టార్ అయిపోవడానికి. ఒక్క వీడియో చాలు వన్ మిలియన్ వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబర్స్ పెరగడానికి ఒకటే ఒక ఛాన్స్, ఒకటే ఒక వీడియో నీ జీవితాన్ని మార్చేస్తుంది. సో నువ్వు ఖచ్చితంగా hardwork చేస్తే life అనేది నీకు కంపల్సరీ నీకు success చూపెడుతుంది. నీ hardwork ఎప్పుడు కూడా ఫెయిల్ కాదు. సో నేను చెప్పేది ఒకటే, గల్ఫ్ని బ్యాడ్గా మాట్లాడలే. గల్ఫ్ ఏంటంటే మనకు life ఇస్తుంది, అన్ని రకాలుగా మన ప్రాబ్లమ్స్ని క్లియర్ చేస్తుంది, life మంచిగా ఒక దారి చూపెడుతుంది. సో success అనేది చూపెడుతుంది. కాకపోతే ఏంటంటే అందరికి ఒక రకంగా ఉండదు gulf life, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. నాకు ఒక్కొక్క రకంగా ఉన్నది, ఇంకొకరికి ఒక్కొక్క. సో ఇదనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క life ఉంటుంది జీవితం. నేను నేను బ్యాడ్గా చెప్పట్లే, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క life ఉంటుంది. సో ఇదనమాట. మీకు తెలుసు కదా, అరే ఈడేదో నరుకుతున్నాడు మాటలు అట్లా ఇట్లా నరుకుతున్నా అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతుండు అని అదంతా ఏమనుకోకరు మీరు. ఇది మనకు మ్యాటర్ అనేది ఇదనమాట. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. సో ఇంకా కూడా మనం డిస్కస్ చేసుకుందాం ఒక్కొక్కటి. మీ మీకు ఏదైతే టాపిక్ నచ్చుతుందో అదే టాపిక్ మీద మీరు కూడా నాకు కామెంట్ చేయరు. కామెంట్ చేసినట్లయితే ఆ టాపిక్ మీద కూడా కంటెంట్ అదే కంటెంట్ ఇద్దాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ చాలా బాగున్నది. మీ సపోర్ట్ నాకు ఎప్పటికి ఇట్లనే కావాలి, మంచి రెస్పాన్స్ ఉన్నది. సో ఇదనమాట ఈరోజు టాపిక్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చలో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, tata, see you.